Hi bro, Guntur Kaaram Jan ట్వెల్త్కి వస్తుంది కదా, ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
Hi bro. అంటే డైలీ నేను ఆశీర్వాద కారం తింటాను. సో ఈసారి గుంటూరు కారం తినాలని అనుకుంటున్నాను అనమాట.
జనవరి ట్వెల్త్కి తింటారా?
జనవరి ట్వెల్త్కి గట్టిగా గుంటూరు కారం కుమ్ముడు కుమ్ముతా అనమాట. సో కాన్సెప్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా త్రివిక్రమ్ గారు కదా, సో అతడి దాకా కలేజా చేశారు. సో కలేజా మీద కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. సో గుంటూరు కారంతో మంచి బ్లాక్ బస్టర్ కొడతారని చెప్పి అనుకుంటున్నాం. ఆల్రెడీ త్రివిక్రమ్ గారికి సంక్రాంతి సెంటిమెంట్ బాగా వర్కౌట్ అవుతుంది. లాస్ట్ టైం కూడా అలా వైకుంఠపురంతో మంచి భారీ హిట్ కొట్టింది అనమాట. సో ఈసారి గుంటూరు కారంతో కూడా మా ఎక్స్పెక్టేషన్ మించి ఉంటుందని చెప్పి అనుకుంటున్నా.
టీజరు, సాంగ్స్ కానీ లుక్స్ ఇవన్నీ చూసారు, పోస్టర్స్ ఎలా అనిపించింది?
ఇందాక వాడు చెప్పలే అదే
అంటే సాంగ్స్ ఇంకా కొంచెం అంటే ఎక్కాలి.
జిఎం జిఎం పాలిటిక్స్ అన్న.
అంటే సినిమా కొన్ని సాంగ్స్ ఎట్లుంటాయి అంటే సినిమా చూసాక ఎక్కుతాయి, కొన్ని ఏమో సినిమా బిఫోర్ ఎక్కుతాయి.
అదే అన్న,
సో ఈ సాంగ్స్ ఎట్లా ఉన్నాయంటే కొన్ని సినిమా చూసాక ఎక్కుతాయి అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట.
నువ్వు కావాలంటే వీళ్ళని అడగండి అన్న. జిఎం పాలిటిక్సే కదా, నా సొంత ఛానల్ లేదు ఉంటే అడగడానికి ఏమి.
అంటే ఇంకా ఎక్కలేదంట.
అంటే ఒకటి రెండు సాంగ్స్, ఒక సాంగ్ ఏమో ఎక్కింది, ఇంకో రెండో సాంగ్ అయితే సరిగ్గా ఎక్కలేదన్నమాట. అది కొంచెం చూసుకుంటే రేస్ గుర్రంలో ఒక సాంగ్ ఉంటుంది, సేమ్ అదే సాంగ్ లాగా అనిపించింది అనమాట.
అంటే తమన్ సాంగ్స్ అన్నీ ఒకేలా అనిపిస్తాయి అయితే.
తమన్ సాంగ్స్ ఒకేలా అనిపిస్తాయి అంటే లాస్ట్ టైం అలా వైకుంఠపురంలో కొట్టాడు, అవి ఒక రేంజ్లోకి వెళ్ళిపోయినాయి అనమాట. సో ఈసారి గుంటూరు కారంలా సినిమాలో కారం ఉంది కానీ సాంగ్స్లో అంత స్పైసీ అనిపించట్లేదు.
కారం శ్రీలీల క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
ఇక శ్రీలీల ఏ సినిమా పెడితే ఆ సినిమాలో ఆల్రెడీ చూసుకుంటే మంచిగానే, అంటే స్టార్టింగ్ అంత ఎక్స్ప్రెషన్స్ లేవు కానీ రోజు రోజుకి ఇంప్రూవ్ అవుతుంది అనమాట. సో సినిమాలో కూడా మంచిగానే ఉంటుందని చెప్పి అనుకుంటున్నాను నేను.
అంటే రొటీన్ మూవీలా కనిపిస్తుంది టీజర్ అవన్నీ చూస్తుంటే, ఏమైనా డిఫరెంట్గా ఉంటుందా?
అంటే కొంచెం అంటే ఇప్పుడు త్రివిక్రమ్ సినిమా ఎట్లుందంటే రొటీన్గా ఉన్నా కూడా మన మాటల మాంత్రికుడు కాబట్టి డైలాగ్స్తో కానీ స్క్రీన్ ప్లేతో కానీ మాయ చేసేస్తారు అనమాట. అంటే సినిమాలో ఏదో ఒక మెసేజ్ అనేది ఇవ్వడానికి చూస్తారనమాట. అంటే కొంచెం ఒక స్టైల్ పరంగా చూసుకుంటే ఒక ఒక అల వైకుంఠపురం ఆ నేటివిటీ అంటే మన సినిమా ట్రైలర్ రెగ్యులర్గా అనిపించినా సరే కొత్త కాన్సెప్ట్ ఉంటుంది అనమాట. సో ఇది కూడా చూడాలి ఎట్లా ఉంటుంది అనేది.
ఇంకొకటి ఆ ఆ టైంలోనే హనుమాన్ మూవీ వస్తుంది కదా, ఎలా ఉండబోతుంది మరి?
హనుమాన్ అయితే మంచి భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయన్న. ఎందుకంటే ఆల్రెడీ టీజర్
guntur kaaram పోటీని తట్టుకోగలుగుతుంది.
అంటే అంటే అది ఇప్పుడు కొంచెం హనుమాన్ సినిమా అనేది డివోషనల్ టచ్ కాబట్టి సో కొంతమంది ఎట్లా ఆలోచిస్తారంటే సినిమా చూడడంలో కూడా డివోషనల్ టచ్ కాబట్టి థియేటర్లకి రప్పించుకునే అవకాశం అయితే ఉంది. సో హనుమాన్ మూవీ అనేది వాళ్ళకి ఉన్న కాన్ఫిడెన్స్ ప్రకారం ఒక ఫైవ్ లాంగ్వేజ్ రిలీజ్ చేస్తున్నారు పాన్ ఇండియా మూవీ కింద. సో ట్రైలర్ అయితే చాలా బాగుంది. ఈ మధ్యకాలంలో చూసిన దాంట్లో ఒక ఫ్రెష్ ఫీల్ అయితే రావడం జరిగింది అనమాట హనుమాన్ ట్రైలర్ అనేది. సో
అంటే చిన్న హీరో కదా మన తెలుగులో.
చిన్న హీరో అయినా సరే ఇప్పుడు సినిమాల డెప్త్ కానీ కంటెంట్ కానీ ఉంటే కనుక మనం కంపల్సరీ తెలుగు ప్రేక్షకులు ఆకర్ష ఆకర్షిస్తారు. పర్లే పైగా అందులో వరలక్ష్మి శరత్ కుమార్ కూడా ఉంది కదా, సో ఆమె నైంటీ పర్సెంట్ ఏ సినిమాలో పెడితే ఆ సినిమా హిట్ అవుతుంది అనమాట. సో ఆమె యాక్టింగ్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
Thank
ఉపాధి కూడా ఏం లేదు.
Hi bro.
Hi.
మనోడు ఇంకా
Guntur Kaaram Jan twelfth release అవుతుంది కదా, ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
వదిలిపెట్టడు కదా.
సో, ఈసారి ఇంతకుముందు హిట్ అయినాయి కాబట్టి, సో, దీని మీద కూడా ఎక్స్‌పెక్టేషన్స్ ఎక్కువగానే ఉన్నాయి.
అంటే ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయంటే ముందు మూవీస్తో కంపేర్ చేస్తే ఈ టీజర్ కానీ?
అంటే ఆహ్, మామూలుగా బేసిక్‌గా 'త్రివిక్రమ్ శ్రీనివాస్' గారంటే అంత కామెడీ ఎక్కువుండిద్ది. ఇంతకుముందు వాళ్ళ కాంబినేషన్‌లో 'అతడు' గాని, తర్వాత 'కలేజా' గాని, ఈ బేసిక్‌గా సినిమా హాల్‌లో ఆడకపోవచ్చు గానీ, ఇప్పుడు ఎక్కడేసినా కూడా ఆహ్, బ్లాక్ బస్టర్స్ అయ్యి. అంటే టీవీ ఛానెల్స్‌లో బ్లాక్ బస్టర్స్. ఇప్పుడు 'అతడైతే' మంత్లీ ఒకసారైనా ఏస్తానే ఉంటారు. సో, అందుకని ఏందంటే ఈసారి పెద్ద ఎక్స్‌పెక్టేషన్స్ అయితే పెట్టుకోలేదు ఫ్యాన్స్. బట్ ఓవరాల్‌గా వచ్చేసరికి కొంచెం కా ఎక్కువ కామెడీ యాంగిల్‌లోనే ఉంది. రీసెంట్‌గా రిలీజ్ అయిన వాటిల్లో కూడా కొంచెం కామెడీగానే. కాకపోతే వింటేజీ Mahesh Babu నైతే చూస్తున్నాం దీంట్లో.
అంటే గ్లిమ్స్ కానీ పోస్టర్స్ లేదంటే సాంగ్స్ ఇవన్నీ వస్తున్నాయి కదా, ఎలా ఉన్నాయి అసలు అన్నీ?
సో, ఓవరాల్‌గా చూసుకుంటే బాగానే ఉన్నాయి. బట్ ఇంతకుముందు వాటితో పోల్చుకుంటే కొంచెము ఇది కొంచెం కామెడీ సైడ్ వచ్చేసాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో, నాకు తెలిసి ఆహ్, చాలా గ్యాప్ తర్వాత ఈ దీని తర్వాత చాలా గ్యాప్ వచ్చింది సినిమాకి.
ఉమ్.
అంటే దీంతోనే Mahesh Babu Fans అయితే ఫెస్టివల్ చేసుకోవాలి.
అంటే మాస్ ఉండబోతుందా ఎలాంటి స్టోరీ ఓరియంటెడ్?
అంటే మాస్ ఉండిద్ది గానీ, ఎంత మాస్‌గా చూయించినా గూడా కంపల్సరీ కామెడీ ఎక్కువ చేపిస్తారు. బేసిక్‌గా 'త్రివిక్రమ్' అంటేనే అట్లా ఉండిద్ది కాబట్టి.
అంటే స్టోరీ ఏమైనా ఉంటుంది అనిపిస్తుందా ఈ గ్లిమ్స్ ఇవన్నీ చూస్తే?
స్టోరీ ఉండిద్ది గానీ, బట్ గ్లింప్స్ వీటిని బట్టేసి మనం స్టోరీ ఎక్స్‌పెక్ట్ చేయటం అనేది చాలా కష్టము.
లుక్స్ ఎలా ఉన్నాయి Mahesh Babu?
వింటేజ్. అంటే ఇంతకుముందు 'అతడు', 'కలేజా' టైంలో ఎట్లాగున్నాడో, ఇప్పుడు కూడా అలాగున్నాడు.
శ్రీలీల క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? చూసారు కదా పోస్టర్.
కానీ ఏందంటే ఇంతకుముందు హీరోయిన్స్‌ని మారుస్తా వచ్చాడు కాబట్టి, శ్రీలీల ఇప్పుడు టాప్‌లో ఉన్నారు కాబట్టి, కొంచెం ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు. వీళ్ళిద్దరి మధ్య మొన్న అంటే గుంటూరు వచ్చినప్పుడు కలుద్దాము, ఇట్లా ఓ డైలాగ్ వచ్చింది కదా! కొంచెం ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు వాళ్ళు. అంటే కాంబినేషన్ ఫస్ట్ టైం కాబట్టి చూడాలి.
కాంబినేషన్ ఎలా ఉండబోతుంది telugu? సాంగ్స్ విన్నారా మీరు రిలీజ్ అయిన?
సాంగ్స్ నేను చెప్పాలంటే ఇంతకుముందు వాటితో పోల్చుకుంటే నాకు అంత అనిపియలేదు.
సో ఇంకొకటి హనుమాన్ మూవీ అదే రోజు రాబోతుంది కదా, ఎలాంటి పోటీ ఉండబోతుంది? అంటే అదొక చిన్న సినిమా అయినా సరే పాన్ ఇండియా సినిమా.
'హనుమాన్' ఇలాంటి వాటిల్ని ఏందంటే కంపల్సరీగా చూస్తారు. ఇప్పుడు మొన్న 'కార్తికేయ టూ' ఇలాంటివి చూసాం కదా! సో, కంపేర్ చేయటానికి వీలుండదు. అదొచ్చి
అంటే సంక్రాంతి అంటేనే పోటీ కదా.
అయినా ఇప్పుడు సంక్రాంతి ఎట్లాగుండిద్దంటే ఒక సినిమాకి టికెట్లు దొరకకపోతే సెకండ్ ప్రయారిటీ ఉండిద్ది కదా! సో, ఆటోమేటిక్‌గా 'mahesh Babu' దొరకలేదనుకో, దీనికి షిఫ్ట్ అయిపోతారు. సో, ఎటు చూసి థియేటరు మంచి డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళు రిలీజ్ చేస్తే మంచిగానే ఉండిద్ది.
మరి థియేటర్స్ దొరుకుతాయి అంటారా హనుమాన్?
ఏదో కంపల్సరీ దొరుకుద్ది.
మీరే మూవీ ఫస్ట్ చూస్తారు?
నేను అది చెప్పాను కదా! ఫ ఫెస్టివల్ సీజన్‌లో అయితే ఇదనే ఉండదు. ఫస్ట్ ప్రయారిటీ ఆహ్, అట్ అట్లాగుండిద్ది.
ఏది దొరుకుతారు?
Priority wise.